శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున పాడుదాం తెలుగు పాట, కథలు కథలుగా చెప్పుకుందాం తెలుగు మాట. తెలుగు గురించండి, తెలుగు తనం గొప్పతనం గురించి. మరి నాకు ఎవరో రాశారు మహానుభావులు, తెలుగులో ఉన్నటువంటి మధురమైన తేనెలూరే 52 అక్షరాలను ఆ నుంచి రా వరకు, బండిరా వరకు అనమాట. ఆయా అక్షరాలతో ప్రారంభమయ్యే చిన్న చిన్న వాక్యాలతో చిన్నపిల్లల చేష్టలను వర్ణిస్తూ ఒక సరదా సంఘటనను సృష్టించుకొని ఒక చిన్న కథగా చెప్పారండి ఆ కవి. ఆ అజ్ఞాత కవి వరేణ్యునకు పాదాభివందనాలు చేస్తూ యథాతథంగా నాకు వాట్సాప్ చేసినటువంటి తేనెలూరే తెలుగు భాష తెలుగు కథ మీ ముందుంచుతున్నాను. తల్లులారా, తండ్రులారా, వినండి, ఆలకించండి. మీరు కూడా ఆ నుంచి బండిరా వరకు కథలు చెప్పండి పిల్లలకు, కవితలు అల్లండి. మన తెలుగు భాషను అభివృద్ధి చేద్దాం, తెలుగుదనం గొప్పతనాన్ని చాటుదాం, పిల్లల్లో తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని చేరుదాం. ఇదివరకు ఒక విష సంస్కృతి ఉంది ఈ మధ్యకాలంలో. ఆ అంటే మనం అమ్మ అనుకుంటాం. చాలామంది కవులు ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం అంటూ చండాలంగా రాసి తెలుగు భాషను ఖూనీ చేశారు ఆ రోజుల్లో. ఆ ఖూనీ సమాధులు చేసేసి అచ్చమైన తెలుగు భాషతో కూడిన ఆ నుంచి బండిరా వరకు ఇప్పుడు ఈ కథను వినండి. అమ్మ చేతి గోరు ముద్దలు తినిన పిల్లలు ఆనందంగా పాఠశాలకు వెళ్ళబోతూ ఇళ్లలోంచి బయటపడుతూనే ఈలలు గోలల మోతలతో ఉరుకులు పరుగులతో హడావిడిగా వెళ్ళి బడిలో ఊయల ఉడతల కథలు హాయిగా వింటారు. రు నా రుణ సంబంధ ఇక్కట్లు తెలియక రూ అని తమాషాగా దీర్ఘం తీసుకుంటూ ఎరుపు నలుపు పసుపు తెలుపు ఇలా ఇంద్రధనస్సు రంగులు కల 7 రంగుల కలబోసిన సీతాకోక చిలకల్లాగా ఐదారుగురు ఆడామగా చిన్న చిన్న పిల్లలు స్నేహితులు కలిసి సరదాగా ఒప్పుల కుప్ప వయ్యారి భామ అని ఆటాడుకుంటూ ఓడల ఒంటెల కథలు ఒకరికొకరు చెప్పుకుంటూ, అవురా నువ్వెంత, నేనే బాగా చెప్పానని విర్రవీగుతూ ఇలా అందరూ ఎంతగానో సంతోషిస్తూ ఆనందంగా ఆహా ఆహాహాహా అంటూ ముద్దులలికే నవ్వులతో ఇంటికి వచ్చేస్తారు. చూసారా, ఆ నుంచి అమ్మహా దాకా ఎంత కమ్మగా చెప్పాడో ఆ కవి. ఇక కా నుంచి ప్రారంభిస్తే, కడుపాత్రం ఎరిగిన తల్లి అయ్యో పాపమంటూ అతి ప్రేమగా ఖర్జూరపు పండ్లు నోటిలో దట్టించి పెట్టగా గబగబా గబగబా తినేసిన బుజ్జాయిలు ఇలా తినిన ఘనాహారం జీర్ణమయ్యే వరకు ఆడుకుంటూ ఆటల పాటలను జ్ఞప్తికి తెచ్చుకొని నెమరేసుకుంటూ ఇంటికొచ్చి తిని బజ్జుంటారు. మళ్ళీ మరుసటి రోజు యథాప్రకారంగా అమ్మ పిలుపుతో లేచి చక్క చక్క చకచక చకచక తయారై పాఠశాలకు వెళ్ళిపోయి ప్రార్థన తర్వాత చలో అనుకుంటూ తరగతుల్లోకి చేరుకొని జతలు జతలుగా పిల్లలంతా కలిసిగట్టుగా వెళ్ళి ఝామ్మని ఎవరి సీట్లలో వాళ్ళు సర్దుకుంటూ కూర్చుని మాస్టారు వచ్చి ఇని అక్షరాన్ని వ్రాయమంటే అది రాయటం రాక బిక్కమొహం వేస్తారు. టక్కుటమారు విద్యల నారితేరిన టక్కరి తొంటరి పిల్లలు ఠపీ ఠపీమని బల్లలపై శబ్దాలు చేస్తుంటే డప్పుల మోతల్ని మించిన శబ్దాలను విన్న మాస్టారు ఢక్కాలు బద్దలు కొట్టినట్లుగా ఎవర్రా అది అని అరుస్తుండగానే నా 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 అని ఇంటి గంట మోగిన క్షణంలోనే తలుపులు తోసేసుకుంటూ ధప ధప అనే శబ్దాలు చేసుకుంటూ దబ్బు దబ్బున తరగతిలోని పిల్లలందరూ ధన ధనామంటూ కాళ్ళనడకల శబ్దాల ప్రతిధ్వనులతో నలువైపులా పరికిస్తూ గుడిలాంటి బడిగడప దాటిన పిల్లలు పరుగున పరుగు పరుగున కొందరు, ఫస్ట్ నేనంటే నేనని పోటీ పడుతూ ఇంకొందరు బయటకు పూర్తిగా వచ్చేసి భలే భలే మంచి రోజులులే మళ్ళీ మళ్ళీ ఇక రావులే అని పాట పాడుకుంటూ ఎవరిళ్లకు ముందుగా చేరతారా అని పందెంతో మరికొందరు.
మన స్కూలు చాలా మంచి స్కూల్ అబ్బా అని ఇంకొందరు, యథాలాపంగా ఏ హావభావాలు లేకుండా ఇంకొందరు, రై రైమ్ అంటూ పిచ్చి శబ్దాలతో ఇంకొందరు, లగెత్తుకొని తోటి పిల్లలను తోసేసుకుంటూ వచ్చిపోయే వ్యక్తులను ఓరకంటితో చూస్తూ దారిపై వచ్చిపోయే శకటములను తమాషాగా తప్పించుకుంటుంటే శరామామూలే వీళ్ళెప్పుడూ మారర్రా అని కొందరు అనుకుంటూ ఉండగా సరదాగా అల్లరి చేసుకుంటూ ఆనందంతో హర్షాతిరేకాలు మిన్నుముట్టగా గందరగోళ కోలాహల కలకలాలతో రేపు ఆదివారం సెలవు అనుకుంటూ క్షణాలలో వారి వారి ఇళ్లకంతా మన కొరకరాని కొయ్యలందరూ తల్లుల ఒడిలోకి చేరి తరిస్తారు. క్షణాలలో వారి వారి ఇళ్లకంతా మన కొరకరాని కొయ్యలందరూ తల్లుల ఒడిలో చేరి తరిస్తారు. ఇలా తమాషాగా అ ఆ ఇ ఈలతో ప్రారంభమై కక్క గగ్గాలతో అందమైన ఒక సంఘటనను వర్ణించి బండిరాతో చక్కగా ముగించారు ఆ మహాకవి. ఆయన ఎవరో కానీ ఎంత ఆనందంగా ఉందండి వింటేనే. ఇక చదివితే ఎంత బాగుంటుందో ఈ స్క్రిప్ట్ని. ఇది విన్నటువంటి వాళ్ళు ఉత్సాహవంతులు, భాష మీద అభిమానంతో, తెలుగు భాష మీద పట్టుతో, అచ్చులతో, హల్లులతో ఇంకా ఎన్నెన్నో అర్థవంతమైన, సమర్థవంతమైన, అందమైన కథలను, సంఘటనలను సృష్టించుకొని మధురాతి మధురంగా మరి వాళ్ళ వాళ్ళ ప్రతిభకు సాన పెట్టవచ్చు. ఇంతేకాదండి, మనం పెద్దవాళ్ళమే కూర్చొని రాయక్కర్లేదు, పెద్దవాళ్లే కథలు అల్లక్కర్లేదు, కవితలు అల్లక్కర్లేదు. పిల్లల చేత రాయించండి, వాళ్ళల్లో సృజనాత్మకత పెంచేంత వరకు. ఒరే ఆ నుంచి బండిరా వరకు, అసలు ఆ నుంచి బండిరా వరకు ఆ పిల్లలకి అక్షరాలను తెలుస్తున్నాయండి ఈ రోజున. ఏ నుంచి జెడ్ వరకు చెప్పమంటే చెప్తారు. ఏ అంటే యాపిల్ అంటారు, ఈ అంటే ఎలిఫెంట్ అంటారు. ఎట్లా నేర్పించేసేసాం మనం వాళ్ళకి. తెలుగు భాషలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో తెలుసా మీ పిల్లలకు? తెలుగు గురించి చెప్పారా? తెలుగు గురించి అభిమానించేవాళ్ళు, తెలుగును ప్రేమించేవాళ్ళు, తెలుగును ఆరాధించేవాళ్ళు, తెలుగును ఒక అమ్మలాగా పూజించేవాళ్ళు తప్పనిసరిగా కొందరు ఉంటారు. వాళ్ళు వాళ్ళ బిడ్డలకు తెలుగు భాష నేర్పుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు పిల్లల్లో సృజనాత్మకతను పెంచేందుకు ఈ ఆ కథలు, అమ్మ కథలు ఆ నుంచి బండిరా వరకు రాయించండి. ఎంత బాగుంటుందో, ఎంత చక్కగా ఉంటుందో. వాళ్ళు ఆలోచిస్తూ రాస్తారు. పదాలు దొర్లక అమ్మ దీనికి ఏంటి అర్థం, ఏం రాయొచ్చు ఇక్కడ అని అడుగుతారు. ముందు అక్షరాల వరుసలో రాసుకుంటారు. అక్షరాల వరుసలో రాసుకోవటంలోనే మన తెలుగు భాష, తెలుగు తల్లిని తీర్చిదిద్దుతారు కాగితం మీద. ఆ అక్షరాల వరుసలో 52 అక్షరాలు రాసేటప్పటికే ఆకలింపు వస్తుంది వాళ్ళకి. ఇలా ప్రయత్నం చేయండి ప్లీజ్. ప్లీజ్ అని ఎందుకు వచ్చిందంటే మనకి తప్పదు, మనం ఇంగ్లీష్లో మాట్లాడటం. మనం మాట్లాడినటువంటి 5 నిమిషాల్లో ఇంగ్లీష్ పదాలు చాలా దొర్లుతుంటాయి. ఈ మధ్య చాలా చోట్ల అంత్యాక్షరి పోటీల్లో కానీ లేకపోతే ఏదైనా క్విజ్ పోటీల్లో తెలుగు భాషను గబగబా 2 నిమిషాలు మాట్లాడండి అని కూడా పెడుతున్నారు. అట్లాగే తప్పనిసరిగా మీ బిడ్డలకు నేర్పించండి. అతి సుందరమైన, సుమధురమైన, సౌమ్యమైన కమ్మదనంతో కలబోసిన తేనెలాంటి తేట తేట తెలుగును, మృదుత్వంతో కూడిన తెలుగునే మాట్లాడుకుందామండి. తెలుగులోనే వ్రాసుకుందాం, తెలుగు పుస్తకాలు చదువుకుందాం, తెలుగు భాషను పరిరక్షిద్దాం, తెలుగు గ్రంథాలకు ప్రాణం పోద్దాం. తాతయ్యలు అమ్మమ్మలు చదివిన రామాయణం, భారతం, భాగవతం లాంటి గ్రంథాలు తెలుగులో ఉంటే అవి పరిరక్షిద్దాం. పూజా మందిరంలో పెట్టి పూజిద్దాం. వాటికి పురుగు పుట్ర పట్టకుండా వాటిని జాగ్రత్త చేద్దాం. ఏదో షోకేసుల్లో పెట్టారు కదా అని చెప్పి షోకేసుల్లోనే బూజు పట్టేలాగా చెయ్యొద్దు. వాటిని అటకెక్కించద్దు, లేకపోతే ఏ నదుల్లోనూ వదిలేయద్దు. లేకపోతే సెకండ్ హ్యాండ్ ఇంగ్లీష్లో వస్తుంది, సెకండ్ హ్యాండ్ పుస్తకాల షాపుల దగ్గర అమ్మద్దు దయచేసి. అవి మనకి పెద్దవాళ్ళు వదిలిన తీపి తీపి జ్ఞాపకాలు, గుర్తులు. వాటిని చదవకపోయినా, చదివే ఓపిక లేకపోయినా వాటిని చక్కగా చూసుకుంటూ మురిసిపోతూ ఉండవచ్చు కదా. తేనెలకు తెలుగు తీయదనాన్ని తనివి తీరా జుర్రుకుందాం. ఎట్లాగూ జున్నులాగా జుర్రుకుందామండి. మనస్ఫూర్తిగా ఆస్వాదిద్దాం, 10 మంది చేత ఆస్వాదింపజేద్దాం, మన జీవితాన్ని తరింపజేద్దాం. మనం తెలుగు బిడ్డలం, తెలుగు వాళ్ళం. తెలుగుతనం గొప్పతనం ఎంతోమంది మహానుభావులు గతంలో రాశారు. ఓ దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు కానీ, వేటూరి సుందరరామమూర్తి గారు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు కానీ, గతంలో కవి సార్వభౌములు శ్రీనాథుడు, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు కానీ, లేకపోతే ఇలాంటి వాళ్ళు పోతన, తిక్కన, ఎర్రన, ఇలాంటి మహానుభావులు ఎందరో. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు శ్రీకృష్ణదేవరాయ. కన్నడ రాజైనా సరే తెలుగు భాష కమ్మదనం గురించి పొగిడాడు. మరి అలాంటి మన తెలుగుకు తెగులు పట్టించద్దండి.
గుబులేస్తుంది. తెలుగుని తెలుగుగానే గౌరవిద్దాం. ఇప్పుడు అమెరికా విదేశాల్లో సిలికాన్ ఆంధ్ర అని పెట్టి ఎంత చక్కగా అభివృద్ధి చేస్తున్నారు తెలుగు భాషను. పిల్లలకు అక్కడ తెలుగు నేర్పిస్తున్నారు, తెలుగులో ఆటలు ఆడిస్తున్నారు, తెలుగులో పాటలు పాడిస్తున్నారు, తెలుగులో సామెతలు నేర్పిస్తున్నారు. మన సంప్రదాయబద్ధమైనటువంటి తెలుగు పండుగలు ఇతర దేశాల్లో, ముఖ్యంగా అమెరికాలో చాలా చక్కగా గడుపుకుంటున్నారు. మనం కూడా గడుపుకోం అట్లా. ఒక సంక్రాంతి కానీ, ఒక భోగి కానీ, లేకపోతే ఒక ఉగాది కానీ, ఒక శ్రీరామనవమి కానీ, ఒక దసరా ఉత్సవాలు కానీ, లేకపోతే ఒక దీపావళి కానీ, ఇవే కదండి మన తెలుగు వాళ్ళకి ముఖ్యమైన పండుగలు. ఎంత చక్కగా ఇదివరకు జరుపుకునే వాళ్ళము, గడుపుకునే వాళ్ళము. ఇప్పుడు మర్చిపోతున్నాం అసలు ఏ పండగ ఏంటి అనేది కూడా తెలియదు. Mom, what is Sankranti, what is this Sankranti, what is this fire Bhogi అంటారు, what is the meaning of Bhogi ఇట్లా అడుగుతున్నారు పిల్లలు. తల్లులు కూడా తండ్రులు కూడా I don't know, I don't know అని ఆన్సర్ ఇస్తున్నారు. వాళ్ళకి తెలిస్తేనే కదా, అమ్మా నాన్న దగ్గర నుంచి నేర్చుకుంటేనే కదా. కాబట్టి ఇవన్నీ పక్కకు తోసేసి ఈ రోజున చక్కగా తెలుగు గురించి నాలుగు ముక్కలు మాట్లాడాను. మీరు కూడా ఒక్కసారి పూర్వపు రోజుల్లోకి వెళ్ళి మీ కన్నతల్లి ఒడిలో కూర్చున్నట్టుగా, మీ కన్నతల్లి చంకలో మారాన్ చేస్తున్నట్లుగా ఎక్కి, మీ నాన్న భుజాల మీద కూర్చొని నాన్న మీద మర్దన చేస్తున్నట్టుగా తల మీద ఒక్కసారి ఆలోచించి పాతకాలపు జ్ఞాపకాలు, బాల్య స్మృతులను తలుచుకుంటూ తెలుగు మాస్టారి మాటలను ఒక్కసారి గుర్తు చేసుకుంటూ, తెలుగు మాస్టారు అంటే మన సినిమాల్లో తెలుగు మాస్టర్ అంటే రావికొండలరావు గారే, సైలెన్స్ సైలెన్స్ అంటూ ఆయన ఒకసారి గుర్తు చేసుకుందాం. అలాగే మన తెలుగు మాస్టార్ని గుర్తు చేసుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.